హాయ్ ఫ్రెండ్స్, గుడ్డిగా mlm software ఏది పడితే అది కొనకుండా ఒక మంచి mlm software, ఒక డైరెక్ట్ సేలింగ్ కంపెనీని నడపడానికి మీకు ఒక సాఫ్ట్వేర్ అనేది అవసరం, mlm plan అనేది అవసరం. సో ఇది మీరు కనుక కష్టపడి పని చేసుకుంటే కంపెనీలో మంచి గ్రోతింగ్ని చూస్తారు. సో ఇందులో మీకు మెయిన్ కంటికి కనబడకుండా మీ యొక్క బిజినెస్ని స్టాండర్డ్గా కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ మిమ్మల్ని సక్సెస్ చేసేది ఫస్ట్ సాఫ్ట్వేరు. సాఫ్ట్వేర్ అన్నది ఎంత క్వాలిటీగా ఉంటే అంతగా మీరు బిజినెస్ని కాన్ఫిడెంట్గా ముందుకు తీసుకెళ్తారు. సో మీ బిజినెస్కి సెక్యూరిటీ అనేది ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి mlm సాఫ్ట్వేర్ని ఏ విధంగా తీసుకోవాలి, అది ఎలా ఉంటుంది, ఏ విధంగా మెయింటైన్ చేయాలి, సో ఏ సర్వర్ వాడాలి, ఏ డొమైన్ వాడాలి, సో దాన్ని అప్డేట్ అనేది ఏ విధంగా చేసుకోవాలి. అట్ the same time మేము ఆల్రెడీ మాకు సాఫ్ట్వేర్ కంపెనీతో పాటు విఆర్ షాపీ కూడా ఒక డైరెక్ట్ సేలింగ్ కంపెనీ ఉంది, మాది ఆ కంపెనీ. సో దీన్ని మేము ఏ విధంగా నడుపుతున్నాము, ఏ సాఫ్ట్వేరు ఏ విధంగా సాఫ్ట్వేర్ అనేది మూవ్ ఆన్ అవుతుంది, దీంట్లో ఏ సర్వర్ వాడుతున్నాం, ఏ డొమైన్ వాడినాం, ఇది తెలుసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు కూడా ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది. ఒక మంచి mlm సాఫ్ట్వేర్ని తీసుకోవడంలోకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది మీకు. ఓకే, సో ఇంక లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి ఎంటర్ అయిదాం. ఫ్రెండ్స్, మా విఆర్ షాప్ అనేది ఒక pure direct selling company. Last March నుంచి మార్కెట్లో రన్నింగ్లో ఉంది. సో ఈ కంపెనీ యొక్క సాఫ్ట్వేరు మేము హై క్వాలిటీతో చేసాము. ఏ విధంగా ఏ టూల్స్ దీనికి వాడామంటే పిహెచ్పిని లాంగ్వేజ్ యూజ్ చేసామండి. పిహెచ్పి అంటే మాది ఒక క్లాత్ బేస్డ్ బిజినెస్, అంటే అన్ని రకాల బట్టలు ఫ్యూచర్లో విఆర్ షాపీలో మేము తీసుకొని రాబోతాం. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ లాగా మాది కూడా అవ్వాలి. సో అవ్వాలి అంటే ఏం చేయాలి? పెద్ద పెద్ద లార్జ్ ప్రా ప్రాజెక్ట్స్కి ఏ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు? పిహెచ్పి లాంగ్వేజ్ని ఎక్కువ శాతం యూజ్ చేస్తారు కోడింగ్లో.
సో లేదంటే జావా క్రిప్టో, లేదంటే ఇంకేదైనా పైథానో ఇంకేదైనా వాడితే కొద్ది కష్టము, సి ప్లస్ కానీ ఇవి. పిహెచ్పి అనేది మాత్రం పెద్ద పెద్ద ప్రాజెక్టులకి ఎక్కువ లోడు తీసుకొని పోయేటువంటి దా వాటికి ఎక్కువగా అమెజాను, ఫ్లిప్కార్టు, మీషో ఈ టైప్ వాటికి అన్నిటికి కూడా పిహెచ్పియే వాడుంటారు. సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంటుంది. డైరెక్ట్ సేలింగ్ యొక్క సాఫ్ట్వేర్కి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు అయితే పిహెచ్పి లాంగ్వేజ్తోనే డెవలప్ చేసి ఉండాలి సాఫ్ట్వేర్ని. ఓకే, సో రిమైనింగ్ అంతా కూడా సపోర్ట్ చేస్తాయి. సో కొద్ది కష్టం అవి. ఓకే, అది మీ ఇష్టం. నా యొక్క ఒపీనియన్ పిహెచ్పి లాంగ్వేజ్ వాడాలి. తర్వాత డేటాబేస్ అనేది మాత్రం ఏదైనా వాడచ్చు, ఎస్క్యూఎల్ అయినా వాడచ్చు, ఒరాకల్ అయినా యూజ్ చేయొచ్చు. కాకపోతే డేటాబేస్ అనేది వీలైనంత వరకు సేవింగ్ అనేది చేసి పెట్టాల. డైలీ బ్యాకప్పా, మంత్లీ బ్యాకప్పా, వీక్లీ బ్యాకప్పా. సో మనము ఐడీలను స్టార్టింగ్లో కంపెనీకి మంత్లీ బ్యాకప్ అయితే సరిపోతుంది. కొద్దిగా టీం మూవ్ ఆన్ అయిన తర్వాత వీక్లీ బ్యాకప్ అయితే సరిపోతుంది. ఇంకా ఫాస్ట్గా ఐడీలు వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక ఎంఎల్ఎం సాఫ్ట్వేర్కి డైలీ బ్యాకప్ అనేది అవసరం. సో వీటికి క్లారిటీ అనేది డైలీ బ్యాకప్ అనేది అలా ఏ విధంగా ఉపయోగపడుతుంది, వీక్లీ బ్యాకప్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, మంత్లీ బ్యాకప్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది సపరేట్ వీడియోలో చూద్దాము. కాకపోతే ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, సో టీం పెరిగే కొద్దీ మీకు బ్యాకప్ అనేది అవసరం ఎక్కువగా. సో స్టార్టింగ్లోనే పెట్టుకోవచ్చు కదా సార్ అంటే ఖర్చు అవుతుంది, అది భరిస్తాను సార్ నేను అనుకుంటే డైలీ బ్యాకప్ కూడా పెట్టించుకోవచ్చు. డైలీ బ్యాకప్ అంటే ఏ రోజుకి ఆ రోజు డేటాబేస్ అన్నది మీకు మెయిల్లో వచ్చేస్తూ ఉంటుంది. ఓకే, సో లేదా మీరు సపరేట్గా సేవ్, మీదే ఓన్ సాఫ్ట్వేర్ కంపెనీ ఉంటే మీరే సేవ్ చేసుకోవచ్చు సపరేట్ సపరేట్గా, నో ప్రాబ్లం. ఓకే, కనీసం రెండు నుంచి మూడు దగ్గరలా మీరు డేటాబేస్ని సేవ్ చేయాలి. ఒకటి కస్టమర్ సైడ్ నుంచి, ఇంకొకటి మీ దగ్గర నుంచి, మీ దగ్గర కూడా ఇంకొక దగ్గర సపరేట్గా సేవ్ అనేది చేయాల్సింది వస్తుంది. మినిమం మూడు అయితే చాలు, సరిపోతుంది. ఓకే, డేటాబేస్ ప్రకారంగా చూసుకున్నట్లయితే. ఇంకా దీనికి ఏ సర్వర్ వాడితే కరెక్ట్గా ఎంఎల్ఎం సాఫ్ట్వేర్కి ఫుల్ సపోర్ట్ అనేది ఇస్తుంది అని చెప్పేసి తెలుసుకున్నట్లయితే, సర్వర్ విషయానికి వస్తే మాత్రం ఎంఎల్ఎం బేస్ ప్లాన్స్లో మంచి క్వాలిటీ సర్వర్ని వాడాలి. మంచి క్వాలిటీ సర్వర్స్ అంటే ఏంది సార్ అంటే, నంబర్ వన్ క్వాలిటీ అంటే కేటగిరీ వైజ్గా ఉంటాయి. A category, B category, C category అన్నట్టు. ఏ కేటగిరీలో ఉన్నటువంటి నంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి సర్వరు ఏదైనా కూడా సరే ఎంఎల్ఎంకి సపోర్ట్ చేస్తుంది. సో మేమైతే అమెజాన్ సర్వరు వాడతాము. కొంతమంది పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు కూడా అమెజాన్ సర్వర్ కానీ మైక్రోసాఫ్ట్ సర్వర్ కానీ యూజ్ చేస్తారు. అమెజాన్ సర్వరు, మైక్రోసాఫ్ట్ సర్వర్ సాధారణమైనటువంటి ముప్పై వేలు, నలభై వేలు, వన్ ల్యాక్ బిలోలో ఉన్నటువంటి ఏ సాఫ్ట్వేర్ కూడా సరే అమెజాన్ సర్వరు, మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ యొక్క సర్వర్ని వాడరు. అది గుర్తుపెట్టుకోవాలి గుడ్డిగా. మార్కెట్లో మీకు ఎంఎల్ఎం సాఫ్ట్వేర్లు ముప్పై వేలకు నలభై వేలు దొరుకుతాయి. వాటికి దేనికి కూడా సరే అమెజాన్ అంత అమెజాన్ సర్వర్ లాంటి ఆ క్వాలిటీ ఆ రేంజ్ సర్వర్లు దొరకవు. వాటి యొక్క కాస్టే స్టార్టింగ్ ప్రైజే ఎక్కువగా కాస్ట్ ఉంటుంది. నెల నెల స్టార్టింగ్ నుంచే మీరు ఐదు వేల నుంచి ప పదివేల రూపాయలు మీరు ఐడీలు వేసినా వేయకపోయినా పే చేయాల్సి వస్తుంది సర్వర్కి. సో ఇది సర్వర్ విషయంలో. ఎందుకు సార్ అంత క్వాలిటీ సర్వరు, అంత హైగా వర్క్ చేసేటువంటి సర్వర్ వాడాలంటే, మనము ఐడికి మధ్య ఐడీలు వేస్తాం, టెక్నికల్ ఇష్యూ రాకుండా ఉండాలి, అది అక్యురేట్గా పనిచేయాలి. కొన్ని ప్లాన్స్లో మనం సెక్షన్స్ పెడతాము, కొన్ని కొన్ని వాటిల్లో ఇన్కమ్స్, రాయల్టీ ఇన్కమ్ ఎలా రావాలి, రకరకాల ఇన్కమ్స్ పెడతాం. కాబట్టి ఆ లెంతీ ప్రాసెస్ని, ఆ లోడ్ అనేది తీసుకొచ్చి అవుట్పుట్ కరెక్ట్గా ఇవ్వాలంటే ఖచ్చితంగా మంచి సర్వర్ వాడక తప్పదు. సో ఇది సర్వర్ బేసిక్ సంబంధించినటువంటి కొద్దిగా ఇన్ఫర్మేషను. సో ఇది కొద్దిగా పక్కన పెడితే నెక్స్ట్ డొమైన్. డొమైన్ ఏది వాడాలి సార్ మనము? సో గోడాడ్లు అయితే కొని మనం వాడొచ్చు కదా అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు తెలిసినంత వరకు అయితే గోడాడ్లో మన ఇండియాలో టాప్ కంపెనీస్ అంటే డైరెక్ట్ సేలింగ్ కంపెనీస్ ఏవి కూడా సరే గోడాడ్లో డొమైన్ అనేది కొనలేదు. మన లోకల్ కంపెనీస్లేనే, మన ఇండియాలో ఉన్నటువంటి డొమైన్ బేస్ కంపెనీస్లేనే కొనుండాయి. ఎందుకంటే ఒక్కసారి మనం డొమైన్ అనేది పర్చేజ్ చేసిన తర్వాత మనం ఉన్నా లేకపోయినా మనము వేరే వాళ్ళకి బిజినెస్ అంటే మన పిల్లలకో వేరే ఒకరికి కన్వర్ట్ అయినప్పుడు ఆ బిజినెస్ వాళ్ళు దాన్ని క్యారీ ఆన్ చేయగలగాలి ఆ డొమైన్ని. మనం ఎక్కడో అదర్ కంట్రీకి సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించినటువంటి డొమైన్ కొంటే సో మనకి ఏదైనా అయినప్పుడు ఆ మెయిల్ ఐడి కానీ ఆ ఫోన్ నెంబర్ కానీ పోయిందంటే ఇంక డొమైన్ పోయినట్టే. సో మనం లోకల్లో మన ఇండియాలోనే ఉన్నటువంటి డొమైన్ బేస్ కంపెనీ ఏదైనా కూడా సరే మంచి క్వాలిటీగా ఉన్నటువంటి మంచిగా సర్వీస్ ఇచ్చేటువంటి డొమైన్ బేస్ కంపెనీ ఏదైనా కూడా సరే అక్కడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళకపోయినా దానికి పర్చేజ్ చేయడం బెస్ట్. ఒకటే గుడ్డిగా గుర్తు, మనము నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ డొమైన్ని అందించాలని చెప్పేసి మీరు అనుకుంటే ఖచ్చితంగా కేవైసీ వెరిఫికేషన్ అనేది ఆ డొమైన్కి ఉంటుంది. ఆధార్ కార్డు తీసుకుంటుంది మన ఇండియాలో అయితే. ఆధార్ కార్డు కంపల్సరీగా తీసుకొని కేవైసీ వెరిఫైడ్ అయిన తర్వాతనే మీకు అది డొమైన్ అనేది మనకి అవైలబుల్లోకి వస్తుందన్నమాట. ఫుల్ సర్వీస్కి హోస్టింగ్ అనేది వస్తుందన్నమాట. ఓకే, సో ఆధార్ కార్డు ఎందుకు ఇస్తారు సార్ అంటే, మీరు ఒకవేళ ఏదైనా అయితే ఆ ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు ఇంకొక పేరు మీద కన్వర్ట్ అనేది చేసుకోవచ్చు. ఇది డొమైన్ బేసిక్ బేస్కి సంబంధించినటువంటి విషయం. ఓకే, మేమైతే లోకల్లోనే కొన్నాము. సో డొమైన్ బేస్కి సంబంధించినటువంటి విఆర్ షాప్కి సంబంధించినటువంటి డొమైను. సో మీరు కూడా లోకల్లోనే మంచి డొమైన్ బేస్ కంపెనీలో డొమైన్ కొనుక్కోండి. అంటే సాఫ్ట్వేర్ కాదు, డొమైన్. ఇంకా MLM software A type of సా ఎంప్లాయీని సెలెక్ట్ చేసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ MLM software చేసేటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి అంటే, ఓన్లీ MLM సాఫ్ట్వేర్లు మాత్రమే నేను చేస్తాను అనేటువంటి పర్సన్స్ని ఎప్పుడు కూడా సెలెక్ట్ చేసుకోకూడదు. ఎట్ the same time <clears throat> మేము ఈ కేటగిరీ మాత్రమే సాఫ్ట్వేర్లో చేస్తాం, రిమైనింగ్ కేటగిరీ చెయ్యము అనే వాళ్ళ దగ్గర కూడా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సాఫ్ట్వేర్ అనేది పర్చేజ్ చేయకూడదు. మరి ఎవరి దగ్గర చేయాలి సార్ అంటే, ఫ్యూచర్లో నీ యొక్క డొమైన్ అన్నది, నీ యొక్క సాఫ్ట్వేర్ అన్నది నువ్వు ప్లే స్టోర్లో యాప్ తీసుకొచ్చినా, లేదంటే ఈ కామర్స్ రూపంలో రన్ చేసినా, ఎలా రన్ చేసినా వాళ్ళు దానికి సపోర్ట్ అనేది ఇవ్వగలగాల. సో MLM software మాత్రం చేస్తూ ఉంటే ఫ్యూచర్లో యాప్ కావాలంటే చేయలేరు, మళ్ళీ మళ్ళీ కష్టం. MLM software మాత్రం చేస్తాం సార్ అని చెప్పినారనుకో, ఫ్యూచర్లో ఈ కామర్స్కి యాడ్ చేయాలి సార్ అంటే చేయలేరు. సో పేమెంట్ గేట్వే అనేది యాడ్ చేసుకోవాలి సార్ అంటే చేయలేరు. సో అన్ని రకాల సర్వీసులు ఇచ్చేటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేమే అండి, చూశారు కదా ఇక్కడ. సో అన్ని రకాల సర్వీసులు. సో ఇక్కడున్న సర్వీసులే కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా సర్వీసులు మీకు ఏదైనా కావాలంటే మీరు మమ్మల్ని అడిగినారంటే మేము ఎంక్వైరీ చేసైనా తెలుసుకోనైనా దాన్ని డెవలప్ చేసి ఇచ్చేస్తాం. సో చాలామందికి చేసి ఇచ్చాం ఈ యొక్క టూ ఇయర్స్ జర్నీలో. సో మీకు కూడా మంచి డైరెక్ట్ సేలింగ్ కంపెనీని నడపాలి అని చెప్పేసి మీరు అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో లేదంటే డైరెక్ట్గా నన్ను మీట్ అవ్వండి, బ్రీఫ్గా మొత్తం ఒకసారి డిస్కషన్ చేసుకోండి, మూవ్ ఆన్ అనేది అవ్వండి. Okay, all the best.